వైసీపీ రౌడీ రాజకీయాలు చేస్తే సహించం. గత 5 ఏళ్లు ప్రజలకు ఏమి అభివృద్ధి చేశామో చెప్పుకోలేని దుస్థితిలో వైసీపీ నేతలు ఉన్నారు. వైసీపీ నాయకులు మళ్లీ పాదయాత్ర పేరుతో తిరిగితే ప్రజలే చెప్పులు వేస్తారు. సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు. దామగట్లలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి ఘన స్వాగతం. గత 5 ఏళ్ల పాలనలో ప్రజలకు ఏమి అభివృద్ధి చేశామో చెప్పుకోలేని స్థితిలో వైసీపీ నాయకులు ఉన్నారని, వైఎస్ జగన్ రౌడీ రాజకీయాలు మా ప్రభుత్వంలో చెల్లవని, వైసీపీ నాయకుల చెత్త రాజకీయాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పాటుపడుతోందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు.
సంవత్సరంలో మేము చేయాల్సింది చేసాం, అందరికీ తెలుసు. ఆనాడు పెన్షన్లు పెంచుతానని చెప్పి 250 రూపాయలు పెన్షన్లు పెంచాడు. కానీ ఈరోజు మాత్రము 4000 రూపాయలు చేసి, అట్లాగే వికలాంగులకు కానీ లేదంటే పూర్తి హ్యాండిక్యాప్డ్ అయితే కనుక 10,000 15,000 ఈరోజు ఇస్తున్నారు. అట్లాగే దీపం పథకం కింద వీళ్లకు 3 సిలిండర్లు ఇవ్వడము, తల్లికి వందనము. ఈరోజు ఎవరిని అడిగినా ప్రతి పిల్లవాడికి పాపకు మాకు తల్లికి వందనం అందిందమ్మా, 15,000 వస్తుంది అని ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అక్కడ ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు కనీసం మీకు ప్రజల్లో ఏంటి తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎట్లా ఉంది ప్రజలకు అనేది మీరు తెలుసుకుంటున్నారా? మామూలుగా ఆడ పైన ఉండి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. ఒకడు అంటాడు ఏదో ఊపిరి పీల్చడం అంట, వదలడం అంట. నాయనా మీరందరూ వైసీపీ నాయకులు ఊపిరి పీల్చుకోండి, వదలద్దు. 4 సంవత్సరాల తర్వాత మీరు ఉంటే బాగానే ఉంటే, కాళ్ళు అన్నీ బాగా ఉంటే మీరు అప్పుడు మళ్ళీ ఊపిరి పీల్చుకొని మాతో పాటు పోటీకి రండి అని నేను అంటున్నా. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి దిశగా వెళ్తున్నాము. ఎందుకు చేయలేకపోయినారు? 5 సంవత్సరాలు ఏమీ చేయలేదు మీరు. అట్లాంటప్పుడు 5 సంవత్సరాలు చేయని వాళ్ళు ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి సంక్షేమం అందుతూ ఉంటే మరి ఎందుకు వీళ్ళు ఇప్పుడు అప్పుడు మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ఈరోజు తిరగాలి అంటే 5 సంవత్సరాలు ఏం చేసినారో చెప్పి తిరగండి, అంతేగాని రౌడీ రాజకీయాలు చేయొద్దు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పేది, మీరు నీతిగా రాజకీయం చేయండి. మీరు 5 సంవత్సరాలు బాగా చేశారు అని అనుకోనుంటే 5 సంవత్సరాలు ఏం చేశామని చెప్తూ తిరగండి. కానీ రౌడీ వెధవల్ని, రౌడీలను వెంట వేసుకొని రౌడీ రాజకీయాలు తీసుకొస్తే, రౌడీ రాజకీయాలను ప్రోత్సహిస్తే మాత్రము ఎవ్వరూ ఊరుకోరు అని నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఉదాహరణకు ఇక్కడే నేను మీ కళ్ళ ముందే అడుగుతాను. ఈరోజు అందరూ లేడీస్ ఉన్నారు ఇక్కడ. అమ్మ, ఏ ప్రభుత్వం బాగుంది, టీడీపీనా వైసీపీనా? మీరే చెప్పండి. మీకు సంక్షేమం ఎక్కడ అందుతుంది బాగా?
కదా. మరి ఇంకా ఏం కావాలా ఈ వైసీపీ నాయకులకు? చెత్త రాజకీయం చేయడానికి మళ్ళీ వస్తున్నారు, జనాలను మళ్ళీ మభ్య పెట్టడానికి, మోసం చేయడానికి మళ్ళీ తిరుగుతున్నారంటే ఎవ్వరు నమ్మరు, ఎవ్వరు మళ్ళీ ప్రోత్సహించరు కూడా. ఖచ్చితంగా చెప్పు దెబ్బలు అయితే పడతాయి మీరు మళ్ళీ పాదయాత్రలకో లేకపోతే వేరే దానిలోకి వస్తే. ధన్యవాదాలు.